తెలంగాణ ప్రాంత బిడ్డలారా తెలుసు కదా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు ఎనుముల రేవంత్ రెడ్డి గారు. కొడంగల్ నియోజకవర్గం నుండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా గెలుపొందిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏంది పిసిసి అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి. ఒకసారి నేను మంచిగా చూడుర్రి. Arrest, jail, jail, arrest, arrest చేస్తాం, జైల్లో పెడతాం, అరెస్టు చేయమని చెప్పినా జైల్లో పెట్టమని చెప్పినా, సెలబ్రిటీలను అరెస్టు చేస్తాం, అభిమానులను అరెస్టు చేస్తాం, మెట్రో సీఓలను జైల్లో వేస్తాం, ట్విట్టర్లో పెడితే జైలుకు పంపిస్తాం, Arrest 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 arrest, jail jail jail. ఇలా సాగింది శుక్రవారం ఓ జాతీయ ఛానల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ. అరెస్టు జైలు పదాన్ని ఇడిచిపెట్టకుండా అలసిపోయేదాకా వీలైనన్ని సార్లు కూడా ఉచ్చరించారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఒకసారి చూడండి. అరెస్టు చేస్తాం, జైల్లో వేస్తాం, ఎక్కువ చేస్తే ఊరుకోం. అల్లు అర్జున్ అరెస్టు పైన ఎవరైనా నిరసన తెలిపినా వాళ్ళను కూడా పట్టుకొచ్చి జైల్లో వేస్తాం. ఫ్రీ బస్సు వల్ల నష్టం వచ్చిందని అన్నందుకు మెట్రో సీఈఓ జైల్లోను వేయమని చెప్పిన సినిమా వాళ్ళు ఏమైనా బార్డర్లో పోరాటం చేస్తున్నారా? వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులే, పైసలు పెడతారు, పైసలు తీసుకుంటారు. నేనెవరికి ఫ్యాన్ కాదు, నేనే స్టార్, నాకే ఫ్యాన్స్ ఉండాలి. అల్లు అర్జున్ ఇంట్లోనే సినిమా చూడొచ్చు కదా, సినిమా చూసి వెళ్ళిపోకుండా బయట హంగామా చేశాడు. జాతీయ ఛానల్ ఇంటర్వ్యూలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన అద్భుతమైన పదాలండి, పలికిన అద్భుతమైన పదాలు. ఏమని చెప్తాండు అంటే, జాతీయ మీడియా ఛానల్లో నిన్న ముఖ్యమంత్రి గారి మొత్తం డే మొత్తం కూడా మీరు చూడుర్రి, ఒకటే పదం పదే పదే వచ్చింది. Arrest arrest arrest, jail jail jail, చెప్పినా చెప్పినా చెప్పినా, చేయమని చేయమని చేయమని. ఈ పదాలైతే పదే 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 రిపీట్ అయిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అన్నట్టు ఇది. ఇక హైడ్రా మృతులకు ఎవరిని అరెస్టు చేయాలి? అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరును బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. జాతీయ అవార్డు గెలుచుకున్న స్టార్ అల్లు అర్జున్ అరెస్టు పాలకుల అభద్రతా భావానికి తాత్కారమని పేర్కొన్నారు. తొక్కిసలాట బాధితుల పట్ల తనకు పూర్తి సానుభూతి ఉందని, కానీ అసలు తప్పు ఎవరిదని ప్రశ్నించారు. నేరుగా ఆయనకు సంబంధం లేని అంశంలో అల్లు అర్జున్ను సాధారణ నేరస్తులలా పరిగణించడం సరైంది కాదన్నారు. సంబంధం లేని అంశంలో అల్లు అర్జున్ అరెస్టు చేయడం న్యాయమైతే హైడ్రా పేరుతో పేద ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వారి మరణానికి కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కూడా కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని అన్నారు అంటూ కూడా కేటీఆర్ నిన్న చెప్పిండు. ఇవాళ కేటీఆర్కు సంబంధించి అరెస్టుకు సంబంధించి ఏదో రంగం సిద్ధమవుతుందని అప్డేట్ వచ్చింది, దానికి సంబంధించి కూడా చెప్తా. సో మొత్తానికి హైడ్రా మృతులకు బాధ్యతలు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరినీ అరెస్టు చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీ ఏంది? కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా అరెస్టు చేయాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించుర్రి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా. ఎందుకు అంటే హైడ్రా బాధితులు కానీ, దాంతోపాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూసీ బాధితులు కానీ చాలామంది కూడా చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఇంతమంది చనిపోతున్నారు అంటే దానికి కారణం ఎవరు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా వాళ్ళకు కూడా నోటీసులు అందించాలి కదా.